12 తులాల బంగారము, ఆభరణాలు, ప్రాపర్టీ రికవర్ చేస్తున్నారు. ఈరోజు మార్నింగ్ క్రైమ్ పార్టీ సిఐస్, దాని తర్వాత ఎస్ఐస్, సిసిఎస్ వాళ్ళంతా ఇద్దరు దొంగలని అనుమానాస్పదంగా బైక్ మీద వస్తుంటే పట్టుకొని, పల్సర్ బైక్ మీద వెళ్తుంటే పట్టుకొని చెక్ చేస్తే వాళ్ళ దగ్గర అనుమానాస్పదంగా వెహికల్ పేపర్స్ కానీ ఎటువంటి డాక్యుమెంట్స్ కానీ లేవు. వాళ్ళని ఇంటరాగేషన్ చేస్తే వాళ్ళు కొంతకాలంగా ఇదే జిల్లాలో మన దగ్గర కొన్ని కేసులు దొంగతనాలు చేస్తూ కొన్ని రోజులు మహబూబాబాద్ టౌన్లో, దాని తర్వాత ఈదుల పోచంపల్లి గ్రామంలో కూడా షెల్టర్ తీసుకొని ఇద్దరు లేడీస్ దగ్గర ఈ దొంగతనాలకు పాల్పడ్డట్టు వాళ్ళ విచారణలో తేలింది. వాళ్ళని పట్టుకొని విచారించి ఇంటరాగేషన్ చేసిన తర్వాత దొంగిలించిన ప్రాపర్టీని కూడా వాళ్ళ దగ్గర రికవర్ చేసుకొని దొరికినటువంటి ఇద్దరు దొంగల్ని కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. మిగతా వాళ్ళు, వాళ్ళకి సహకరించిన వాళ్ళని కూడా ఇంటరాగేషన్లో కొంతమంది పేర్లు వచ్చినాయి ఇన్వెస్టిగేషన్లో, వాళ్ళని కూడా అతి త్వరలో పట్టుకొని మిగతా ప్రాపర్టీని కూడా రికవర్ చేసి వీళ్ళని కోర్టుకు ప్రొడ్యూస్ చేసి మాకున్నటువంటి సాక్ష్యాధారాలతోటి తప్పకుండా వీళ్ళకు శిక్ష పడి కఠినమైనటువంటి శిక్ష విధించేటట్టు మేము పకడ్బందీ ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము కలెక్షన్ ఆఫ్ ఎవిడెన్స్ ద్వారా. దీంట్లో ప్రతిభ కనబరిచి దొంగలు పట్టుకోవడానికి కారణమైనటువంటి మా సిబ్బందిని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాము. వాళ్ళకు కూడా రివార్డ్స్ కూడా చేస్తూ ఉన్నాము. కాబట్టి ఎక్కడ కూడా ఈ దొంగలు తర్వాత ఎక్కడ కూడా అఫెన్స్ చేయకుండా వీళ్ళ ఫింగర్ ప్రింట్స్ తీసుకొని ఫింగర్ ప్రింట్స్ రికార్డ్ బ్యూరోకి పంపించి మిగిలిన కేసులు ఎక్కడైనా ఇన్వాల్వ్ అయ్యిందా అని తెలుసుకొని ఆ కేసులు ఈ కేసులు క్లబ్ చేసి వీళ్ళు బయటికి రాకుండా కఠినమైన చర్యలు తీసుకునేటట్టు ఏర్పాటు చేస్తాము. Thank you.